Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి, చింతామణి చూసుకుంటే ఈ రెండు మార్కెట్లే కాదు, ప్రతి మార్కెట్లోనూ అన్ని మార్కెట్లో ఈరోజు ధర తగ్గింది. చాలా ఐటాలు అయితే కొన్ని ఐటాలు అయితే ఈ పార్టీలు వ్యాపారస్తులు కొనడానికి కూడా చాలా వెనుక వెళ్తున్నారు. కాయలు అయితే చాలా దిగుమతి పెరగడం వల్ల ఈ వ్యాపారస్తులు కూడా సరిపోయేంత వేసుకుంటారు, మిగిలిపోయినవి అలాగే పెట్టేస్తున్నారు చాలా మంది అయితే మండి వాళ్ళు. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు పలకడం జరిగింది. Ten rupees to forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు. Seventy rupees eighty rupees first quality. Seventy rupees eighty rupees top Vaddipalli top rate చూసుకుంటే ఈరోజు ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Eighty rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికింది. Thirty rupees to sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to ninety rupees first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే తొంభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.